Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర నటి మహేశ్వరి గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే మహేశ్వరి తాజాగా పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. దీంతో మహేశ్వరి ఎంట సంతోషం వెలువి విరిసింది. ఇక ఆనంద క్షణాలను అభిమానులతో పంచుకుంటూ సోషల్ మీడియాలో వరుస వీడియోలు చేశారు. డెలివరీకి ముందు రోజు, తర్వాత రోజు, అలాగే బాబును చూడడానికి వచ్చిన తారల సందడి అంటూ ఇలా అన్ని వీడియోల రూపంలో షేర్ చేశారు. అయితే తాజాగా మహేశ్వరి ఇంట బాబు బారసాల ఫంక్షన్ ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇక తొలిసారి బాబును ఉయ్యాలలో వేశారు. ఈ ఫంక్షన్ లో మహేశ్వరి దంపతులిద్దరూ కూడా పసుపు రంగు దుస్తుల్లో మెరిసిపోయారు. బాబు ఉయ్యాల ఫంక్షన్ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే బాబుకి ఏం పేరు పెట్టారన్నది మాత్రం ఇంకా తెలియలేదు. ఇక నటి మహేశ్వరి విషయానికి వస్తే వదినమ్మ, శశిరేఖ పరిణయం వంటి ఎన్నో సీరియల్లో నటించి మెప్పించారు. అయితే నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో నెగటివ్ పాత్రలో మనోహరిగా నటించారు. ఇక ప్రెగ్నెన్సీ విషయమై ఇక ఆ సీరియల్ నుంచి తప్పుకున్నారు. ఇక కేవలం సీరియల్ కే పరిమితం కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే పలు రియాలిటీ షోలో కూడా కనిపించారు. ఇస్మార్ట్ జోడీ రెండు, అలాగే ఫ్యామిలీ నెంబర్ వన్ వంటి షోలలో తన భర్త శివనాగ్తో కలిసి పాల్గొన్నారు. అయితే ప్రస్తుతం నటి మహేశ్వరి కొడుకు బారసాల ఫంక్షన్ కు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.